అక్టోబర్ నెలలో కర్కాటక రాశి యొక్క ఫలితాన్ని కనుక గమనించినట్లయితే కుటుంబ సౌఖ్యం బాగా ఉంటుంది. శక్తికి మించినటువంటి కార్యక్రమ సాధనలో సంఘ గౌరవాదులు పొందుతారు. ఆర్థిక పరిస్థితుల్లో మంచి అనుకూలతలు అనేటువంటివి కలుగుతున్నాయి. బంధుమిత్ర సహాయ సంపత్తులు కలిగి తీరుతాయి. శత్రువులు మిత్రులుగా మారటం, అధికారుల యొక్క అండదండలు అత్యధికంగా ఉండటం ఈ యొక్క నెలలో ఈ రాశికి అదృష్టంగానే చెప్పాల్సి ఉంటుంది. శుభ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ
కర్కాటక రాశి వారికి వీళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్టు నెరవేర్చడమే కాకుండా ప్రజో
ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలలో కూడా వీళ్ళు పాలు పంచుకుంటారు. ప్రజలకు కావలసినటువంటి వలసినటువంటి సేవలు చేయటానికి కూడా ఉపయుక్తులవుతారు.
ఆర్థిక దుస్థితి నుంచి బయటపడటానికి ఏ మార్గాలు అన్వేషించాలో ఆ మార్గాలు అన్వేషించి విజయాన్ని సాధించడానికి ఆస్కారాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి ఈ కర్కాటక రాశి వారికి. ఈ రాశి వారు ఏ పనికి బయలుదేరినా బుధవారం, గురు, శుక్రవారాలు బాగా కలిసి వస్తాయి. వీళ్ళు ధరించవలసినటువంటి దుస్తులు తెలుపు. వీరికి కొలవవలసినటువంటి దైవం అమ్మల కన్నా అమ్మ దుర్గమ్మ. వీరు చేయవలసినటువంటి మంత్రం శ్రీమాత్రే నమః.